ఏంద్రా హుసేన్ని రమ్మంటాను ఫోన్ చేసినావు, ఇంకా రాలేదా?
ఫోన్ చేసిన అక్క, వస్తున్నా అన్నాడు.
సరేరా.
వదిలే, పోయి నువ్వు చాయ్ తీసుకురా అక్క. కోడలు ఎట్లుంది అక్క, మంచిగా ఉందా?
ఆ, మంచినే ఉన్నదిరా. ఇవాళ హాస్టల్కి పోయేది ఉండే, కానీ ఇక ఈ పని ఉన్నదని పోలేదు. ఇక రేపెల్లుండి అన్న పోయి తీసుకొత్తా. నాకు కూడా ఒక్కదానికి ఇంట్లో ఏం మనసున పడతలేదు. పిల్లుంటే ఇంత గిలగిలుంటది, పోయి రావాలి. నేను భూమి కోసం జాగ కోసం ఏనాడు ఆశపడలేదురా. తల్లిగారి ఇల్లని అచ్చుకుంటే పోతే చాలు అనుకున్నా. కానీ బాపే నీ వరకట్నం కింద ఇచ్చిన భూమి నీకే దక్కాలే అని ఇక్కడ దాకా తీసుకొచ్చిండు. ఆఖరికి ఆయన పానం కూడా పోగొట్టుకున్నాడు. ఇంటి ఆడబిడ్డ గురించి ఎంతగానో ఆలోచించిండ్రా బాపు.
సరే అక్క, ఇప్పుడు అవన్నీ ఎందుకు, చాయ్ తాగు. ఈ రోజు నుంచి నువ్వు ప్రశాంతంగా ఉంటావు అక్క. ఈ భూములు జాగాలు కొట్లాటలు ఏం లేకుండా సంతోషంగా ఉంటావు అక్క. కోడలు నువ్వు సంతోషంగా ఉంటారు అక్క, ఉంటావు నాకు తెలుసు.
తమ్ముడు తమ్ముడు తమ్ముడు.
ఏమైందిరా దానికి? ఏం చేసిర్రా?